వేసిన 50 రోజులకు కొట్టిన దానివల్ల దోమ కానీ Clk కానీ ఏమి ఎఫెక్ట్ లేకుండా అన్ని రకాలుగా కంకి బయటపడింది సేఫ్గా. ఇంకా పైరుని బట్టి చూస్తేనే అర్థమవుతుంది ఏ కంకి ఎదుగు ఎల్లుదల, కంకి పాలు పోసే విధానము అన్ని రకాలు బాగుంది. ఇప్పుడు ఇంకొక 20 రోజులకి కోత పడుతుంది. గింజ కూడా పాలు ఈ విధంగా పోసి బాగుంది. ఆర్గానిక్ 2 సార్లు వాడడం వల్ల స్పేర్లు తక్కువ పడి తినడానికి బాగుంటుందనే ఉద్దేశంతో, నా యొక్క ఆలోచనతోటిగా భవానీ ఆర్గానిక్ వాడడం జరిగింది. అంటే పాలు పోసే విధానం అంటే ఇంకా రావడమే పొద్దున కింద పిలకల నుంచి వస్తుంది అది యథావిధిగానే ఉండయి. కూడా మాట్లాడినా చూడు.